హలో హలో, నా వాయిస్ వినబడుతుందా? నా వాయిస్ వినబడుతుందా అందరికీ? సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. డౌట్స్ ఏమైనా ఉంటే అడగొచ్చండి. డౌట్స్ ఏమైనా ఉంటే అడగొచ్చు. JLM నోటిఫికేషన్ ఈ ఇయర్లో ఉంటుందా సార్? ఉంటుందండి, ఉంటుంది. ఆల్రెడీ ట్రాన్స్ఫర్లు కూడా స్టార్ట్ అయ్యి నోటిఫికేషన్ ఉంటుంది. ఏపీ జెన్కో AEE నోటిఫికేషన్ ఉంటుంది. ఎవరిదన్నా క్వశ్చన్ చదవలేదంటే ఒక రెండు మూడు సార్లు పెట్టడానికి ట్రై చేయండి. JLM నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది? ఈ ఇయర్లోనే పడుతుంది. నోటిఫికేషన్ ఉందండి, నోటిఫికేషన్ ఉంది. ఇంకేమన్నా అడగండి. నోటిఫికేషన్ ఉందని కాకుండా ఇంకేమన్నా అడగండి. కన్ఫర్మ్ అండి, కన్ఫర్మ్గా ఉంది notification. Notification selection process first exam ఉంటుంది. ఎగ్జామ్ అయిన తర్వాత pole climbing, cycling, meter reading ఉంటుంది. దాని తర్వాత మెరిట్ బట్టి జాబ్ ఇస్తారు. కన్స్ట్రక్షన్లో ట్రాన్స్పోర్ట్లో వర్క్ చేస్తున్న ఛాన్స్ మరొకరికి ఎగ్జామ్ ఉంటుందా? ఎగ్జామ్ ఉంటుందండి.
Grade two notification permanent. A P Genco ఉంటుంది. APEPDCL ఎన్ని పోస్టులు ఉండొచ్చు? ఆల్రెడీ వీడియో చేసిన ఒకసారి చూడండి. ఓల్డ్ నోటిఫికేషన్ ఎగ్జామ్ లేదు, టూ థౌజండ్ నైన్టీన్లో లేదు, టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఉంది. టూ థౌజండ్ నైన్టీన్లో ఎగ్జామ్ లేదండి. నార్మల్గా టెన్త్ క్లాస్ మార్కులు ఏజ్ రిలాక్సేషన్ బట్టి ఇచ్చారు జాబు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో అయితే ఎగ్జామ్ పెట్టారు. ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు, స్టార్ట్ చేయొచ్చు. అప్రెంటిస్షిప్ కంప్లీట్ అయ్యి ఎయిట్ మంత్స్ అవుతుంది. అప్పటి నుంచి జూనియర్ లైన్ మ్యాన్ కోచింగ్ తీసుకుంటున్నాను. ప్రిపరేషన్ కంటిన్యూ చేయమంటారు? కంటిన్యూ చేయండి, పర్లేదు. క్వాలిఫికేషన్ ఏంటి? ఐటీఐ క్వాలిఫికేషన్ అండి. ఓల్డ్ నోటిఫికేషన్ ఎగ్జామ్ లేదు. టూ థౌజండ్ నైన్టీన్లో ఎగ్జామ్ లేదు, టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎగ్జామ్ ఉంది. స్టడీ మెటీరియల్ మీరు ఫ్రీగా ఇవ్వచ్చు కదా? ఆల్రెడీ ఫ్రీగా ఇచ్చామండి, తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు. ఏ మంత్లో ఉండవచ్చు సార్? ఏ మంత్లో ఉండవచ్చు అనేది మనకి ఇంకా ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు. వచ్చిన తర్వాత అది కూడా వీడియో తీసి పెడతాం. ఇప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామ్ ఉంటుందండి. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఎగ్జామ్ పెడితే మంచిదా, పెట్టకపోతే మంచిదా? ఎగ్జామ్ పెడితేనే మంచిదండి. ట్రాన్స్కో ఉందా లేదా?
ఒకవేళ జూనియర్ లైన్మెన్కి సంబంధించిన మెటీరియల్స్ ఎవరికైనా కావాలంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన ఆ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, మీకు డెమో పెడతారు, నచ్చితే తీసుకోవచ్చు. స్టడీ మెటీరియల్ కోసమే మీకు కావాలంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన ఆ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి, స్టడీ మెటీరియల్ డెమో పెట్టమని. ఒకవేళ నచ్చితే తీసుకోండి. ఎగ్జామ్ మ్యాండేటరీగా ఉంటుందండి, ఎగ్జామ్ లేకుండా అయితే తీయరు. అది లాస్ట్ టైం కన్ఫర్మ్ చేశారు. ఎగ్జామ్ లేకుండా తీయడం వల్ల చాలామంది చనిపోయారు. JLM update చేస్తాను, వీడియో చేస్తాను దాన్ని. WhatsApp number sir, WhatsApp number ఒకసారి కమ్యూనిటీలోకి వెళ్ళి చూడండి. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి కమ్యూనిటీలోకి వెళ్ళి చూడండి, అందులో ఉంటుంది. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఫైనాన్స్ సెక్షన్లో ఏపీ ట్రాన్స్కోలో వర్క్ చేస్తున్న, is there any chance of permanent J A O? అవ్వచ్చు, అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, చెప్పలేము. అది గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి వాళ్ళ డెసిషన్ ఎలాగ ఉంటుందో అలా ఉంటుంది. JLM నోటిఫికేషన్ డేట్ ఇంకా చెప్పలేదండి ఇది JLM నోటిఫికేషన్ డేటు. మీరు జూనియర్ లైన్మెనా? కాదు. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? శాలరీస్ చేంజ్ అవుతాయా? అవునండి, శాలరీస్ చేంజ్ అవుతున్నాయి. జేఏఓ నోటిఫికేషన్ ఉంటాయా సార్? ఉంటాయండి. ఏపీ ట్రాన్స్కో కూడా ఉంటుందండి, ఈ ఇయర్లో ఉంటుంది. J L M or J L M grade two J L M J L M grade two. Materials ఎవరికన్నా కావాలనుకుంటే ఆ వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి. ఆ నెంబర్ నుంచి మీకు డెమో పెడతారు, ఒకవేళ నచ్చితే తీసుకోవచ్చు. ఏఈ నోటిఫికేషన్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఒక త్రీ డేస్లో మనకి కన్ఫర్మ్ చేస్తారు, దాన్ని బట్టి వీడియో పెడతారు. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే మనీ పే చేయాలా? Entry fee hundred rupees pay చేయాల్సి ఉంటుంది. ఏపీ జెన్కో నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది? జెన్కో డౌట్ అండి. సార్ మీరు లైన్ మ్యానా? కాదు.
ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? Expected month JLM. ఇప్పుడు ప్రస్తుతానికైతే ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి. మంత్ అనేది ఇంకా చెప్పలేం. ఇప్పుడు ప్రస్తుతానికైతే ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి. ట్రాన్స్ఫర్లు అయిన తర్వాత మనకి తెలుస్తుంది. ఏపీ ట్రాన్స్కో నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది సార్? ఒక త్రీ డేస్లో మనకి అన్ని అప్డేట్స్ వస్తాయి. వాట్సాప్ నెంబర్ లేదు కమ్యూనిటీలో. JLM JAO సిలబస్ ఏముండవచ్చు చూడాలండి. నోటిఫికేషన్ ఇయర్లో వస్తుందా? వస్తుంది. APSPDCL AE నోటిఫికేషన్ ఎప్పుడు? ఒక త్రీ డేస్లో అన్ని అప్డేట్స్ వస్తాయి. కంపల్సరీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో JLM నోటిఫికేషన్ పడుతుందా? పడుతుందండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఉన్న స్టాఫ్ కంటే ఎక్కువ మంది స్టాఫ్ ఉన్నారని చెప్పేసి అంటున్నారు. మరి చూడాలి ఎస్పీడీసీఎల్ కోసం. ఈపీడీసీఎల్ అంత బాగానే ఉంది. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? నోటిఫికేషన్ వస్తుందా? వస్తుందండి. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? నోటిఫికేషన్ వస్తుందని కాకుండా ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? సిపిడిసిఎల్ JLM ఎప్పుడు రావచ్చు? ఏపీసీపీడీసీఎల్ నోటిఫికేషన్ ఈ ఇయర్లో వస్తుందా? వస్తుందండి. JLM స్టార్టింగ్ శాలరీస్ ఎలా ఉంటాయి? APEPDCL నోటిఫికేషన్ ఎప్పుడు? ఒక త్రీ డేస్లో వస్తుందండి అప్డేట్. మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి. వచ్చిన అప్డేట్ని వీడియో చేయాలంటే వన్ డే టైం పడుతుంది కాబట్టి మీకు త్వరగా అప్డేట్స్ కావాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. A P S P D C L sub engineer notification ఎప్పుడు వస్తుంది? సబ్ ఇంజనీర్ నోటిఫికేషన్ కూడా అక్కడ స్టాఫ్ ఎక్కువగా ఉన్నారని చెప్పేసి అంటున్నారు, చూడాలి.
కామెంట్స్ ఆన్ చేయండి సార్ ఎవ్రీ వీడియో. డౌట్ ఉంటే ఎలా అడగాలి? వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. A P Transco, A P Genco postings ఇందులో ఉంటే అండ్ నోటిఫికేషన్ ఉంటుందా? నోటిఫికేషన్ ఉంటుందండి, పక్కా నోటిఫికేషన్ ఉంటుంది. ఏపీ ఎస్పీడిసిఎల్ నోటిఫికేషన్ ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా? ఉంది, కాకపోతే టైం పడుతుంది. జేఓ స్టాఫ్ నీడ్ ఉందా ఏపీ ట్రాన్స్కోలో ఆర్ ఎక్సెస్గా ఉన్న? అది మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు, తెలుస్తుంది. Energy assistant and J L M both are different, రెండు ఒకటేనండి, సేమ్. అంటే సచివాలయాన్ని బేస్ చేసుకుంటే ఎనర్జీ అసిస్టెంట్ అంటున్నారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ బేస్ చేసుకుంటే JLM అంటున్నారు. అదే డిఫరెన్స్, ఏం డిఫరెన్స్ లేదు. అదర్ స్టేట్ వాళ్ళు ఎలిజిబుల్ నా? అదర్ స్టేట్ వాళ్ళకి లాస్ట్ టైము ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు, ఇప్పుడు టెన్ పర్సెంట్ ఇచ్చే అవకాశం ఉంది. ఏపీ ట్రాన్స్కో, APSPDCL AE ఏ మంత్లో రావచ్చు? నోటిఫికేషన్ ఉంటుందా? ఎస్పీడిసిఎల్ డౌట్ అండి. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? Telangana N P D C L J L M notification information అంట. ఎన్పిడిసిఎల్ కోసం మనకి ఇన్ఫర్మేషన్ రాలేదు, వాళ్ళకి కాంటాక్ట్ అవుతున్నా ఎటువంటి రెస్పాన్స్ లేదు, కొద్దిగా టైం పట్టచ్చు ఇన్ఫర్మేషన్ రావడానికి. ఏపీ ట్రాన్స్కో ఉంటుందా సార్ ఈ ఇయర్ ఎండింగ్ లోపు? ఉంటుందండి. ఈపీడీసీఎల్ జేఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? ఒక త్రీ డేస్లో వస్తుందండి ఇన్ఫర్మేషన్, వీడియో తీసి పెడతాం. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఎస్పీడిసిఎల్ JLM నోటిఫికేషన్, ఎస్పీడిసిఎల్ వస్తుందండి, స్టాఫ్ అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళని అలా సర్దుతారా లేకపోతే కొత్తగా నోటిఫికేషన్ తీసుకో తీస్తారా అని చెప్పేసి చూడాల్సి ఉంది.
A E notification daily test పెట్టండి. ఆల్రెడీ టెస్టులు రాశారు, ఒకసారి చూడండి. ఆన్సర్ కీస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీలో ఉన్నాయి. ఏపీసీపీడీసీఎల్ నోటిఫికేషన్ ఎప్పుడు? ఒక త్రీ డేస్లో మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయండి? ఏపీ ట్రాన్స్కో, APSPDCL ఈ నోటిఫికేషన్. APEPDCL నోటిఫికేషన్ JLM ఈ ఇయర్లో ఉందా? ఉందండి. ఎస్పీడీసీఎల్ ఏఈ నోటిఫికేషన్స్ స్టాఫ్ కొద్దిగా ఎక్కువగా ఉన్నారని అంటున్నారు, చూడాలి. ఏపీ ట్రాన్స్కో ఏఈ నోటిఫికేషన్స్ ఎప్పుడు ఉండొచ్చు? ఒక్క త్రీ డేస్లో వస్తుందండి ఇన్ఫర్మేషన్. దానికి వీడియో తీసి పెడతాను సపరేట్గా. సో మీరు నోటిఫికేషన్స్ కోసం వెయిట్ చేయడం కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. ముందు నుంచి అదే చెప్పుకొస్తున్నాం. ఎవరి దగ్గరైనా మెటీరియల్స్ కానీ షార్టేజ్ ఉన్నట్టయితే మన వాట్సాప్ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు డెమో పెడతారు. వాళ్ళు చెప్పిన కాస్ట్ మీకు నచ్చినట్టయితే ఆ మెటీరియల్ మీరు తీసుకోవచ్చు. బయట మీకు అదే మెటీరియల్లో సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుంది. సో మీకు అది పీడిఎఫ్గా ఇస్తారు. ఒకవేళ కావాలంటే మీరు ఒకసారి డెమో చూడండి. డెమో చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఈపీడీసీఎల్ నోటిఫికేషన్ కన్ఫామ్గా వస్తుందా? వస్తుందండి. మీరే కాదు, ఇక్కడ నా దగ్గర ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా ఒక ఇరవై మంది ఉన్నారు. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? JLM ఉంటుందండి. ఎగ్జామ్ నోటిఫికేషన్ ఉండదు. గవర్నమెంట్ నుండి పాజిటివ్ అప్డేట్స్ ఉన్నాయా నోటిఫికేషన్ గురించి? ఉన్నాయండి. చాప్టర్ క్లాసెస్ పెట్టండి సార్ లైవ్ అంటే పెడదాం. సాయి మీద JLM ప్రిపరేషన్ ఎలా ఉంటుంది? కోచింగ్ సెంటర్స్ నన్ను అడిగితే అనవసరం. జూనియర్ లైన్ మ్యాన్ నోటిఫికేషన్ కోసం అది సాయి మీదనే కాదు, ఏ కోచింగ్ సెంటర్స్ అన్నా వేస్ట్. మీరు సెల్ఫ్ మీరు సెల్ఫ్గా ప్రిపేర్ అయితే సరిపోతుంది. దానికి సరైన మెటీరియల్స్ తీసుకొని చదివితే సరిపోతుంది. వేలకు వేలు ఫీజులు కట్టుకోవడం కన్నా ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెట్టి మంచి బుక్ తీసుకొని చదివితే సరిపోతుంది. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? సాయి మీద మెటీరియల్ కూడా నేను ఒకసారి తీసుకొని చదివాను. అందులో కూడా డెప్త్గా ఏం లేదు, నార్మల్గా చాప్టర్ వైజ్ ఇస్తాడు. ట్రాన్స్కోలో ఎన్ని పోస్టులు ఎక్స్ప్లెయిన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ట్రాన్స్కో మీద కొద్దిగా డౌట్ అండి, ఇంకా మనకేం చెప్పలేదు దానికోసం. ప్రీవియస్ పేపర్ అన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, పెడతారు. JLM డెఫినెట్గా నోటిఫికేషన్ వస్తుందా? వస్తుందండి. ఏ టెక్స్ట్ బుక్కో చెప్పండి. వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి, చెప్తారు. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఇంకెవరైతే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదో జాయిన్ అవ్వండి. మెటీరియల్స్ కావాలంటే ఆ నెంబర్కి ఒకసారి మెటీరియల్ కావాలని మెసేజ్ పెట్టండి. తెలుగు మీడియం కావాలంటే తెలుగు మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం కావాలన్నా సరే మీకు పెడతారు. చూడండి ఒకసారి. ఒకసారి డెమో చూసిన తర్వాత అప్పుడు నచ్చితే తీసుకోవచ్చు. ఏఈ మెటీరియల్స్ అవైలబుల్ ఉన్నాయా మీ దగ్గర? ఒకసారి ఆ నెంబర్కి మెసేజ్ పెట్టి అడగండి. APEPDCL నోటిఫికేషన్ JLM కాకినాడ ఎన్ని పోస్టులు ఉండొచ్చు చూడాలండి. నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు? ఒక త్రీ డేస్లో వస్తుంది ఇన్ఫర్మేషన్.
ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? జేఈ నోటిఫికేషన్ ఏమైనా ఉందా సార్? ఉన్నాయా సార్? ఈపీడీసీఎల్ నుంచి అయితే ఉండొచ్చు అంటున్నారు, ఎస్పీడీసీఎల్ డౌట్. త్రీ డేస్లో JLM షూరేనా బ్రో? నోటిఫికేషన్ చేస్తారా లేదన్న ఇన్ఫర్మేషన్ వస్తుంది, తర్వాత తీసి పెడతాం. జేఎల్ఎంకి నోటిఫికేషన్ ఎప్పుడు? ఒక త్రీ డేస్లో వస్తుందండి ఇన్ఫర్మేషన్, వీడియో తీసి పెడతాం తర్వాత. మెటీరియల్స్ కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, డెమో పెడతారు చూడండి. ఆ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి, ఆపొద్దు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చండి. బ్రో జేఎల్ఎంతో పాటు ఏఈ పోస్టులు కూడా రావచ్చా? ఫస్ట్ JLM పోస్టులు వస్తాయండి, JLM వచ్చిన తర్వాత ఏఈ పోస్టులు వస్తాయి. ఏఈ నోటిఫికేషన్ ఉంది కదా, ఏపీ ఈపీడీసీఎల్కి అయితే ఉందండి. ఏఈ జేఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? మనకి త్రీ ఇన్ఫర్మేషన్ దీని గురించి. నైన్టీన్ నుండే వెయిట్ చేస్తున్నాం బ్రో, వెయిట్ చేయండి, కానీ ప్రిపరేషన్ చేస్తూ వెయిట్ చేయండి. ఏపీ ట్రాన్స్కో జేఈ నోటిఫికేషన్ ఏమైనా ఉన్నాయా సార్? ఒక త్రీ డేస్లో వస్తుందండి ఇన్ఫర్మేషన్. వాట్సాప్ గ్రూప్లో డైలీ ఎంసీక్యూ పెడతాం, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ పెడతాం. జేఎల్ఎంకి ఏజ్ ఎలిజిబిలిటీ ఎంత ఉంటుంది బ్రో? ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా?
జేఎల్ఎంకి అప్రెంటిస్ ఉంటుందా? అప్రెంటిస్ అవసరం లేదండి. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? ఎవరెవరికైతే ఓల్డ్ క్వశ్చన్ పేపర్ కావాలో ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓల్డ్ క్వశ్చన్ పేపర్ కావాలని చెప్పేసి అది మీకు ఫార్వర్డ్ చేస్తారు. ఎగ్జామ్ ఏదైనా thirty to forty five days gap ఉంటుందండి నోటిఫికేషన్కి ఎగ్జామ్కి. చూడండి, ట్రాన్స్ఫర్ల కోసం మన వాట్సాప్ గ్రూప్లో ఒకటి ఫోటో సెండ్ చేస్తున్నాం సార్, చూడండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లైవ్ ఇంతటితో ఆపేయడం జరుగుతుంది. Good night all of you. I T I plus apprentice power grid చేసిన వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటుందా జేఎల్ఎంకి? జేఎల్ఎంకి అప్రెంటిస్ చూడరు. ఒకవేళ మీరు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసి ఉంటే దాన్ని బట్టి మార్క్స్ యాడ్ చేస్తారు. నోటిఫికేషన్ ఉంటుందా? ఉంటుందండి, కానీ అక్కడ స్టాఫ్ని తీసుకుంటారో లేదా బయట నోటిఫికేషన్ ఇచ్చి తీసుకుంటారని చెప్పేసి డౌట్. ఇంకొక క్లారిఫై ఇంకా రాలేదు. బ్రో, JLM త్రీ డేస్లో ఖచ్చితంగా వస్తుందా? నోటిఫికేషన్ కాదండి, అసలు నోటిఫికేషన్ వస్తుందా లేదా అన్న ఇన్ఫర్మేషన్ అయితే మనకి త్రీ డేస్లో వస్తుంది. త్రీ డేస్లో వీడియో తీసి పెడతాం, ఓకేనండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. Good night all of you.